ధనమే అన్నిటికీ మూలమని అందరికీ తెలుసు. దాన్ని గుప్పెట్లో పెట్టుకొని జీవితాల్ని సుఖమయం చేసుకోవాలనుకున్నవారు ఉన్నారు. అలాగే పొట్టకూటి కోసం ఇతరుల ముందు చేతులు చాచేవారు కూడా కోకొల్లలు. ఒకతను తన కుమారునికి పది రూపాయలిచ్చి ఏమైనా కొనుక్కోమని పంపించాడు. కుమారుడు ఇంటికి రాగానే తండ్రి, ఏమి కొనుక్కున్నావు అని ప్రశ్నించాడు. అతడు, నాన్న, రోడ్డు మీద ఒక భిక్షగాడు పాపం రెండు రోజుల నుండి భోజనం చేయలేదట. ఆ పది రూపాయలు అతనికి అప్పు ఇచ్చాను అని చెప్పాడు. తండ్రి, ఏంట్రా, ఆ భిక్షగాడు నీకు తిరిగిస్తాడా? నేను కష్టపడి సంపాదించిన డబ్బునంతా నీవు వ్యర్థంగా పాడు చేస్తున్నావు అని కోపంతో మండిపడ్డాడు. అప్పుడా కుమారుడు, నాన్న, బీదలను కనికరించేవాడు దేవునికి అప్పిచ్చువాడు అని బైబిల్ చెప్తుంది కదా, ఈ బీదవానికిస్తే దేవునికి అప్పిచ్చినట్టేగా అని అన్నాడు. తండ్రి ఆశ్చర్యపోయాడు. మనం ఎంత సంపాదిస్తున్నామన్న దానికన్నా మన సంపాదనలో పేదలకు ఎంతవరకు సహాయము చేస్తున్నామన్నది ముఖ్యం. మనకంటే దయనీయమైన స్థితిలో ఉన్నవారికి సహాయం చేయడము ద్వారా ఈ లోకంలో వారి అక్కర్లు తీర్చబడతాయి. మనం పరలోకంలో ధనాన్ని కూర్చుకుంటాం. అంతకంటే గొప్ప భాగ్యం మరేముంది?